హాయ్ అండి. పచ్చడి చూస్తుంటే చాలా బాగుంది కదా, నోరు ఊరిపోతుంది కదా. అల్లం మామిడికాయ పచ్చడి అండి, ఎంత బాగుందో. రోజు ఇది తాలింపు పెట్టుకుని ఒక దానిలో పెట్టుకుని ఎలా తయారు చేయాలన్నది క్లియర్గా చూపిస్తాను. అస్సలు మిస్ కాకండి, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇంత టేస్టీ అయిన పచ్చడి మిస్ అవుతారని చాలా బాధపడవలసి వస్తుంది. చూడండి, చాలా ఈజీ అనమాట, ఎండ అవసరం లేదు. ఎండ లేని టైంలో కూడా మనం ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అల్లం, మామిడికాయలు. మామిడికాయలు పులుపు అయినా పర్వాలేదు, పులుపు తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ బెల్లం మాత్రం అడ్జస్ట్ చేసుకోవాలి. అది ఎలాగో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మామిడికాయలు అన్నీ పై చెక్క అంతా ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చాకుతో ఇలా అటు ఇటు డాట్స్ పెట్టేసుకుంటే ఈజీగా చిన్న పీసెస్ అనేది వచ్చేస్తుంది, మనకంత కష్టం ఉండదు. మొత్తం టోటల్గా చూడండి, ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇది ఎలాగో కొలత చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక లోటా చూపిస్తున్నాను, మొత్తం మెజర్మెంట్స్ అంతా దీని మీదే ఉంటుంది. ఫస్ట్ నేను పెట్టుకునే మొత్తం పచ్చడి అంతా ఇంత అనమాట, ఇంత వచ్చింది కొలతకి. మీకు సింపుల్గా చూపిస్తాను. ఇది మామూలుగా నేను పెట్టుకునే పచ్చడి అనమాట. ఇంత అయితే మీకు కొంచెం కన్ఫ్యూజ్ వస్తుందనేసి నేను ఏం చేశానంటే సింపుల్ మెథడ్లో చూపిస్తాను. ఇదిగో అల్లం, ఇన్ని ముక్కలకి ఇంత అల్లం అని వాడుతున్నాను. మీకు సింపుల్గా చూపించాలనుకుంటున్నాను కదా, ఒక లోటా తీసుకున్నాను. ఒక లోటా ముక్కలకి అల్లం ముక్కలు ఎన్ని వేయాలో చూపిస్తాను చూడండి. ఒక 100 గ్రాములు తక్కువ ఉంటుందన్నమాట, 100 గ్రాములకి తక్కువ ఉంటుంది ఈ లోటా ముక్కలకి. దీని పక్కన వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలో చూపిస్తాను. కానీ ఈ పచ్చడి అస్సలు మిస్ కాకండి. రెండు ఇలా కట్ చేసుకున్నాం కదా, తర్వాత చూపిస్తాను. ఫస్ట్ వేయించుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చూపిస్తున్నాను చూడండి. మినపప్పు, అలాగే మెంతులు. ఇవన్నీ కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇవి ఫస్ట్ వేసేసుకుందాం. మినపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మెంతులు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు, జీలకర్ర వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఖాళీ బాణీ ఉంది కదా, అందులో అల్లం ముక్కలు వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. అది ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అదే ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత అవి మాత్రం సెపరేట్ చేయాలి. అది ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ ఈ బాణీలోనే ఈ మామిడికాయ ముక్కలు వేయించేసుకుందాం ఆ నూనెలోనే. ఇది మాత్రం మెత్తబడాలన్నమాట, మరీ ఎక్కువ వేయకుండా చూపిస్తాను ఎలాగో. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి కదా, ఇది మాత్రం ఇందులో కలపకండి. ఇది సెపరేట్ పౌడర్ చేయాలి, మెత్తగా పౌడర్ చేయాలన్నమాట. ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేస్తే అది పౌడర్ అవ్వదు కదా, అందుకనేసి ఇది క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఇవి తొందరగా పౌడర్ అయిపోతుంది. ఇది మిక్సీ జార్లో వేసుకుని ఇలా పౌడర్లా చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. దీని టైం వస్తుంది, అప్పుడు చూసుకుందాం, ఓకేనా. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా చూడండి మెత్తబడినాయి. మరీ ఎక్కువ వేయించకుండా ఇలా మెత్తబడితే సరిపోతుంది. అప్పుడు ఈ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఒక వెల్లుల్లిపాయ సరిపోతుందన్నమాట. ఇంత పచ్చడికి ఒక వెల్లుల్లిపాయ కంపల్సరీ అది వేయించకూడదు, డైరెక్ట్గానే వేసేయాలి వెల్లుల్లిపాయలు. ఈ పచ్చడికి ఏంటంటే ఒక గ్లాసు, చిన్న గ్లాస్ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్తో ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, కావాలితే వేసుకోవచ్చు. 2 గ్లాసులేమో కారం వేసుకున్నాం. తర్వాత ఇప్పుడు బెల్లం చూసుకోండి.
ఒక్క లోట మామిడికాయ ముక్కలకి బెల్లం ఇంత పడుతుంది అనమాట. చూడండి, ఇంత వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే ఇంత పడుతుంది, పులుపు తక్కువ ఉంటే ఇంకొంచెం తగ్గించుకోవాలన్నమాట. అంటే మామిడికాయ పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
అన్ని ఇంగ్రీడియంట్స్ గుర్తుపెట్టుకున్నారు కదా, అన్నీ వేసేసాను, మొత్తం కలిపేసాను. కలిపేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తున్నారా? ఎందుకు, ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఇదంతా వేసేసుకున్న తర్వాత, ఇంత వేసిన తర్వాత ఇంత పలచగా ఎలా వచ్చింది, వాటర్ మాత్రం కలపకండి అస్సలు, వాటర్ అయినా అవసరం లేదు, వాటర్ లేకుండానే ఇలా వస్తుందన్నమాట. ఎందుకంటే మామిడికాయలు ఉంటాయి కదా, మామిడికాయలు అంటే మిక్సీ చేసినప్పుడు అలా మెత్తగా వస్తుంది. ఇది టోటల్గా ఇలా కలిపేసుకున్నాం. కలిపేసుకున్న తర్వాత ఇంత తాలింపు పెట్టేసుకున్నాం. సాల్ట్ చూసుకోండి, మెయిన్ ఇక్కడ సాల్ట్ సరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఒక కంటైనర్ తీసుకొని, లేకపోతే గాజుది తీసుకోండి. ఇది మినిమం 6 నెలలు ఉంటుంది. ఫ్రిడ్జ్లో మాత్రం స్టోర్ చేసుకోండి. ఇందులో వాటర్ మాత్రం అస్సలు కలపలేదు, అది గుర్తుపెట్టుకోండి. అంతా మొత్తం కంటైనర్లో వేసుకున్న తర్వాత మనం ఇంట్లో యూజ్ చేసుకునేది ఎంత ఎలాగ తాలింపు పెట్టుకోవడం అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఎంత వేసుకోవాలన్నది తీసుకుని మిగిలిందంతా తాలింపు పెట్టేసుకుందాం మనం. నేను ఎంతో కాదు, కొంచెం తీసుకుంటున్నాను. చూడండి, ఇందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు పోపులకు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. శనగపప్పు కూడా తింటూ ఉంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు చూడండి, కొంచెం తీసుకుంటున్నాను. ఇది 5 డేస్ వచ్చింది అంతే మాకు. ఇడ్లీలో ఇది ఏం చేస్తారంటే తాలింపు పెట్టేసుకుని కొంచెం కొంచెం ఒక బౌల్లోకి తీసుకుని వాటర్ వేసుకుని పలచగా చేసుకుని తింటే మనకి హోటల్లో పచ్చడి ఇస్తారు కదా, పలచడి పచ్చడి, అల్లం పచ్చడి అని, సేమ్ అదే టేస్ట్ వస్తుంది, ఇంకా బాగుంటుంది, దాని మీద ఇంకా బాగుంటుంది. ఇలా పోపు వేసేసుకుని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఇది వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ 5 మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ తాలింపు పెట్టింది ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టిన అవసరం లేదు, బయట ఎన్ని రోజులైనా ఉంటుంది, అస్సలు పాడవదనమాట. ఈ టేస్ట్ మాత్రం నిజంగా అని చెప్తున్నాను. పెరుగన్నం వేసుకొని, గట్టి పెరుగు వేసుకొని ఇది మధ్య మధ్యలో నంజుకుని తింటే ఉంటుంది టేస్ట్. ఇదిగో ఇంత మిగిలిందండి, ఇది మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇది చూడండి తాలింపు పెట్టింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.